రాజుగాడు ఏం చేశాడో తెలుసా? అసలు వీడు ఏం చేశాడో తెలుసా?
ఏటి లక్ష్మక్క, గంట నుంచి నేరాలు ఘోరాలు యాంకర్లా ఏం జరిగిందో తెలుసా తెలుసా అని లూపేస్తున్నాం. అసలు ఏం జరిగింది?
నిన్న కమ్మగా ఎండిన పులుసు చేసి పెడితే గొంతు దాకా మెక్కి నాతో పంది వేశాడు ఈ ఎదవ.
ఏమని?
ఎప్పుడు నన్ను ఎరిబాగులోడా ఎరిబాగులోడా అని తిడతావు కదా, ఈ క్యాంప్ లో ఎంతమంది ఎరి జనాలు ఉన్నారో చూస్తావా అన్నాడు.
మరి నువ్వేటన్నావు?
నేనేటన్నానేటి, నీకన్నా పెద్ద ఎరిబాగులోడు ఎవరు ఉండరు అన్నాను.
మరి రాజుగాడు ఏమన్నాడు?
పొద్దున్నే నోళ్ళు ఎండబెట్టుకొని ఈ డ్రామా చూడటానికి చాలా మంది వస్తారు, వాళ్ళు లెక్కెడితే సరిపోద్ది అన్నాడు. 1, 3, 9, 9, 20, 23. నిజమే రోయ్, ఎగ చూసే ఎరి జనాలు చాలా మంది ఉన్నారు.
రేయ్, మీరు కానీట్రా రండ్రా.
రే రండ్రా,
రే పరిగెత్తండి.
రండి, వేయండి.
కానీట్రా.
తకదిరి దిరి తకదిరి దిరి తెగ తలపడే పదముల సడి.
అమ్మా
ఇక్కడున్నా. ఆ రంగెలా అంటుందే?
ఇలా
అల్లరి బాగా ఎక్కువైపోయింది నీకు.
పరి కాఫీ తేమా.
ఆ తెస్తున్నా నాన్న.
నాన్న,
ఆ రంగేంటమ్మా?
ఈరోజు Holi కదా అని అమ్మ పసుపు రాసింది నాన్న.
సర్లే, నువ్వు వచ్చి ఇలా కూర్చో. మాధవి, ఇలా కూర్చో. మ్యాట్రిమోనీలో నీ ప్రొఫైల్ పెట్టాను రా, రెస్పాన్స్ చాలా బాగుంది. ఒక్కసారి నువ్వు చూసి ఓకే చెయ్యి.
అమ్మా, ఎందుకు పెట్టారు నాన్న? నా లైఫ్ ఏమైనా యూట్యూబ్లో పెట్టే ఎంటర్టైన్మెంట్ వీడియో అనుకున్నారా? క్లిక్కులతో రెస్పాన్స్ లెక్క పెట్టడానికి? ముందు ఆ ప్రొఫైల్ డిలీట్ చేసేయండి.
అది కాదమ్మా.
అమ్మా, కాలేజీలో ఎవరైనా చూసారంటే ఆడేసుకుంటారు నాన్న, ప్లీజ్.
సరే సరే, తీసేస్తాలే.
Thank you.
శాస్త్రంకులకి చెప్పి మంచి సంబంధం చూడమని చెప్తాను.
అమ్మా.
ఏయ్, నువ్వు మంచి ఫోటోలు తీసిపెట్టు.
అలాగేనండి.
ఆదనా చెప్పవే.
అడ్డా దగ్గర రావచ్చుగా.
ఒక్క నిమిషం, ఫ్రెండ్ని కలిసి వస్తా నాన్న.
వెళ్ళమ్మా, జాగ్రత్త.
వస్తున్నా.